భారత్ నుంచి అక్రమంగా లాక్కున్న పాక్ ఆక్రమిత kashmir ప్రాంతం ఇప్పుడు అల్లర్లతో అట్టుడుకుతుంది. ద్రవ్యోల్బణం కారణంగా అక్కడ ప్రజలు ఆందోళనలు కొనసాగిస్తున్నారు. తమ సంపదను ఇతర ప్రాంతాలకు తరలిస్తుండడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తాజాగా జరిగిన అల్లర్లలో ఓ పోలీస్ ఆఫీసర్ మృతి చెందడంతో అక్కడ పరిస్థితులు దారుణంగా మారిపోయాయి. ఈ నేపథ్యంలో భారత్ జోక్యం చేసుకోవాలంటూ అక్కడి ప్రజలు కోరుతున్నారు. మరి దీనిపై భారత్ ఏ విధంగా స్పందిస్తుంది? Let's watch the story.
ద్రవ్యోల్బణం కారణంగా pakistan పరిస్థితి రోజురోజుకు దారుణంగా తయారవుతోంది. తినేందుకు తిండి కూడా దొరక్క అక్కడ ప్రజలు అల్లాడుతున్నారు. ఈ నేపథ్యంలో పాక్ ప్రభుత్వానికి మరో తలనొప్పి మొదలైంది. భారత్ నుంచి ఆక్రమించుకున్న kashmir ప్రాంతం ఇప్పుడు హింసతో దద్దరిల్లిపోతోంది. pakistan నుంచి విముక్తి కావాలంటూ pok ప్రజలు ఉద్యమిస్తున్నారు. అయితే ఈ నిరసనలను అణచివేసేందుకు pakistan శతవిధాలా ప్రయత్నిస్తోంది. పాక్ రేంజర్లు స్థానిక పోలీసులతో దాడులు చేయిస్తోంది. ఇప్పటికే ఈ నిరసనలో పలువురు మరణించినట్లు తెలుస్తోంది. పాక్ ఆక్రమిత కశ్మీర్లో ద్రవ్యోల్బణం తీవ్ర స్థాయికి చేరుకుంది. దీంతో ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. దీంతో అక్కడి ప్రభుత్వంపై స్థానికులు తిరగబడ్డారు. స్థానిక మంగ్లా డ్యాం నుంచి ఉత్పత్తి అయ్యే విద్యుత్ను తమకు ఉచితంగా ఇవ్వాలని స్థానికులు బలంగా డిమాండ్ చేస్తున్నారు. అంతేకాదు, గోధుమలపై రాయితీలు కల్పించాలని కోరుతున్నారు. అయితే అక్కడ ఆందోళనలు తీవ్రతరం అవుతుండటంతో అక్కడ 144 సెక్షన్ను విధించారు. ఇటీవల జరిగిన అల్లర్లలో ఓ పోలీస్ అధికారి మృతి చెందారు. ఇక అవామీ యాక్షన్ కమిటీ చేపట్టిన ఆందోళనలు హింసాత్మకంగా మారాయి. తమ దగ్గర ఉత్పత్తి అవుతున్న విద్యుత్ని pakistan లోని ఇతర ప్రాంతాలకు, నగరాలకు తరలిస్తున్నారని pok ప్రజలు ఆరోపిస్తున్నారు. ముజఫరాబాద్తో పాటు గిల్గిట్ బాల్టిస్తాన్ ప్రాంతాల్లో కూడా నిరసనలు వ్యక్తమవుతున్నాయి. దీంతో పోలీసులు, భద్రతా సంస్థల మధ్య ఘర్షణ వాతావరణం నెలకొంది. పాక్ ఆక్రమిత కశ్మీర్లో జరిగిన ఆందోళనకారులపై సైన్యం కాల్పులు జరిపింది. ఈ ఘటనలో ముగ్గురు పౌరులు చనిపోగా పలువురు తీవ్రంగా గాయపడ్డారు. ఆందోళనలు తీవ్ర స్థాయిలో జరుగుతుండటంతో వ్యాపారాలు పూర్తిగా మూతపడ్డాయి. ఆందోళనకారులను అదుపు చేసేందుకు AK-47తో కాల్పులు జరిపారు. పరిస్థితిని అదుపు చేసేందుకు పాక్ ప్రభుత్వం 2300 కోట్ల పాకిస్తానీ రూపాయలను విడుదల చేసినా ఆందోళనకారులు మాత్రం శాంతించడం లేదు. అయితే అమాయకులైన తమపై కాల్పులు జరుగుతుండటంపై అక్కడి స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తమపై జరుగుతున్న దాడులపై భారత్ స్పందించాలని కోరుతున్నారు. ఇక్కడ పరిస్థితులు చేజారిపోతున్నాయని భారత్ జోక్యం చేసుకుని తమకు స్వాతంత్ర్యం కల్పించాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
పీఓకేలో ఉన్న జీలం నదిపై 1967లో మంగ్లా డ్యాం నిర్మించారు. ఇక్కడ భారీ హైడ్రో పవర్ ప్లాంట్ నుంచి పెద్ద మొత్తంలో విద్యుత్ ఉత్పత్తి జరుగుతుంది. 2010లో ఇక్కడ 250 బిలియన్ యూనిట్ల విద్యుత్ ఉత్పత్తి జరిగింది. ఇంత పెద్ద ప్లాంట్ నుంచి వచ్చే ఆదాయాన్ని పాక్ ప్రభుత్వం తీసుకుంటుంది. పీఓకేలో ఉన్న స్థానిక ప్రభుత్వానికి ఎలాంటి ఆదాయం లభించదు. ఇక్కడ స్థానికులు ఆహార ధాన్యాలు పండించే భూములను తీసుకుని డ్యాంను నిర్మించారు. డ్యాం నుంచి 1400 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి అవుతుండగా అందులో 300 మెగావాట్ల విద్యుత్ను స్థానికంగా ఇస్తామని గతంలో హామీనిచ్చారు. కానీ ఇక్కడి నుంచి పాక్ పంజాబ్లోకి విద్యుత్ను తరలిస్తున్నారు. తమ ప్రాంతంలో విద్యుత్ ఉత్పత్తి అవుతున్నా పంజాబ్ కన్నా ఇక్కడి ప్రజలు ఎక్కువ ధర చెల్లిస్తున్నారు. ఇక పీఓకేని భారీ స్థాయిలో దోచుకుంటూ పాక్ ప్రభుత్వం మాత్రం కనీస అవసరాలను తీర్చడం లేదు. ఇక్కడ కనీసం తాగేందుకు కూడా మంచినీటి వ్యవస్థను పాక్ ప్రభుత్వం ఏర్పాటు చేయడం లేదు. దీంతో విసిగిపోయిన పీఓకే ప్రజలు పాక్ ప్రభుత్వంపై తిరుగుబాటు మొదలుపెట్టారు. పుల్వామా దాడి తర్వాత పాక్ నుంచి వచ్చే దిగుమతులపై భారత్ కస్టమ్స్ డ్యూటీని 200% పెంచింది. ఇక ఆర్టికల్ 370 రద్దు తర్వాత వాణిజ్యం పూర్తిగా నిలిపివేసింది. ఈ ఆర్థిక ఒత్తిడి పీఓకే పైన పడింది. అయితే గతంలోనూ ఇలాంటి అల్లర్లు పీఓకే వ్యాప్తంగా జరిగాయి. ఆ ప్రాంతంలోని హైడల్ విద్యుత్ ఉత్పత్తి ధరకు అనుగుణంగా వినియోగదారులు విద్యుత్ అందించాలని డిమాండ్తో 2023లో నిరసనలు జరిగాయి. అయితే అప్పట్లో ప్రభుత్వం వీటిని అణచివేసింది. ఇప్పుడు పీఓకేలో పరిస్థితి దిగజారడంతో భారత్ ఏ విధంగా స్పందిస్తుందనేది ఉత్కంఠగా మారింది.